Pushpa movie hero Allu Arjun గారు డిసెంబర్ 4 రాత్రి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉండే సంధ్య 70mm theatre కి పబ్లిక్ తో కలిసి మూవీ చూడడానికి వెళ్లారు. అలా వెళ్లిన సమయంలో థియేటర్ ముందు ఒక 15 నిమిషాలు కారు టాప్ నుంచి బయటకు వచ్చి అక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరికీ అభివాదం చేశారు. దీంతో ఒక్కసారిగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఒకే కుటుంబానికి చెందిన ఒక తల్లి చనిపోగా ఆమె కొడుకుకి తీవ్ర గాయాలై విషమ పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నాడు. ఈ ప్రమాదంపై అటు సంధ్యా థియేటర్ యాజమాన్యం కానీ ఇటు అల్లు అర్జున్ కానీ తమకు న్యాయం చేయలేదని మృతురాలి భర్త పోలీసులని ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు సంధ్యా థియేటర్ ఓనర్ ని, సెక్యూరిటీ హెడ్ ని, అలాగే ఈ తొక్కిసలాటకి కారణమైన అల్లు అర్జున్ ని కూడా అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ అరెస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఒక వర్గం వారు అల్లు అర్జున్ చేసిన దాంట్లో తప్పేమీ లేదని, అందరి హీరోలాగే తాను కూడా తాను నటించిన సినిమాని చూడటానికి వచ్చారని, ఆ సమయంలో అక్కడున్న ఫ్యాన్స్ కు అభివాదం చేశారని, ఆ తొక్కిసలాటకు అందులో జరిగిన ప్రమాదానికి తాను ఎలా బాధ్యత వహిస్తాడని అంటున్నారు. అంతేకాకుండా సంధ్యా థియేటర్ యాజమాన్యం అల్లు అర్జున్ మరియు చిత్ర బృందం సినిమా చూడటానికి వస్తున్నారని, తమకు ప్రొటెక్షన్ కావాలని పోలీసు శాఖను కోరడం జరిగిందని, అలాంటప్పుడు తప్పు అల్లు అర్జున్ది ఎలా అవుతుందని అంటున్నారు. అయితే పోలీసు శాఖ వారిని బందోబస్తు కోరిన విషయం నిజమే అయినప్పటికీ పోలీసు శాఖ వారు దాన్ని ఆమోదించకపోవడం గమనార్హం. అలాంటప్పుడు పర్మిషన్ లేకుండా వెళ్లి ఒక ప్రాణం పోవడానికి పరోక్షంగా కారణమైన అల్లు అర్జున్ బాధ్యత వహించాలని మరొక వర్గం వారు ప్రశ్నిస్తున్నారు. సంధ్యా థియేటర్ పరిధిలోని చిక్కట్పల్లి పోలీస్ స్టేషన్ సంబంధించి పోలీసులు నిన్న ఉదయం అనగా డిసెంబర్ 13 ఉదయం 11 గంటలకు అల్లు అర్జున్ ని జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో అరెస్ట్ చేశారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టుకు సబ్మిట్ చేయగా డిస్ట్రిక్ట్ కోర్టు 14 రోజుల రిమాండ్ ను విధించింది. దీంతో అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించగా 4 వారాల మధ్యంతర బెయిల్ ను మంజూరు చేశారు. అయితే బెయిల్ మంజూరైనప్పటికీ ఆన్లైన్ లో అప్డేట్ కాకపోవడంతో సమయం కూడా రాత్రి 7 గంటలు దాటడంతో జ్యుడిషియల్ నియమాలను అనుసరించి ఒక్క రాత్రి అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో ఉండవలసి వచ్చింది. మరునాడు ఉదయం అనగా డిసెంబర్ 14 రోజున అల్లు అర్జున్ జైలు నుంచి ఇంటికి చేరారు. అల్లు అర్జున్ అరెస్ట్ పై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పందిస్తూ ఇలా అన్నారు. అతనేమైనా సరిహద్దుల్లో యుద్ధాలు చేశారా? విజయాలు తెచ్చారా? సినిమాలు చేశారు, సంపాదించుకున్నారు, అంతేగా. తప్పు ఎవరు చేసినా తప్పే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. దీంతో ప్రతిపక్ష నాయకుడైన ktr కూడా స్పందించారు. ఈ ప్రమాదంలో అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయడం సరికాదని, ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే హైడ్రాకు సంబంధించి కొంతమంది సూసైడ్లు చేసుకున్నారని, మరి వారికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా అని ప్రశ్నించారు. ఇక్కడితో ఆగకుండా కొంతమంది రాజకీయ నాయకులు ఏదో ఒక ఈవెంట్ లో అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారని, ఆ కక్షతోనే ఇప్పుడు ఈ అరెస్ట్ చేయించారని బేస్లెస్ ఎలిగేషన్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పోయిన ప్రాణం తిరిగి రాదు. కాబట్టి పోలీస్ శాఖ వారే కాకుండా హీరోలు కూడా బాధ్యతగా వ్యవహరించి ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.